అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు, NSN properties Vijayawada. ఒక మంచి బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి G plus one independent house అయితే సేల్కి వచ్చింది. మీరు చూస్తున్నారు బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ house అయితే మొత్తం నూట యాభై ఐదు గజాల్లో ఈ house అయితే కన్స్ట్రక్షన్ చేశారు. G plus one independent house. కింద టూ బెడ్రూమ్ ఉంటుంది, పైన త్రీ బిహెచ్కే ఉంది. ఇంటి ముందర కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు అయితే ఉందండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది బిల్డింగ్ ఎలివేషన్ అండి. మీరు చూస్తున్నారు, ఎంట్రన్స్ పార్కింగ్ అయితే ఇచ్చారు. మెయిన్ డోర్ అండి. కింద టూ బెడ్రూమ్ ఉంది, పైన త్రీ బి త్రీ బెడ్రూమ్ ఉంది. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే చూస్తున్నారు. చాలా విశాలంగా అయితే ఉన్నాయండి రూమ్స్ అన్నీ కూడా. మొత్తం నూట యాభై ఐదు గజాల్లో ఈ house అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. ఈ house ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ అండి. తూర్పు ఫేసింగ్లో ఈ independent house అయితే సేల్కు ఉంది. ఇది బయట అవుట్ సైడ్ అండి. కింద టూ బిహెచ్కే, పైన త్రీ బిహెచ్కే, కింద కార్ పార్కింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది విజయవాడ కానూరు అండి. కానూరు మురళీ నగర్ ఈ లొకేషన్లో వస్తుంది. ఇది master bedroom, bathroom, main door teakwood door ఇచ్చారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చాలా బాగుంది house అయితే. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ house కన్స్ట్రక్షన్ అయితే చేశారు. కొంచెం లోపలికే ఉంటుందండి, మరీ మెయిన్ రోడ్డుకి అయితే దగ్గరగా ఉండదు. సో ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తాను మీకు. పక్కన స్టీల్ రైలింగ్ వస్తుందండి. కబోర్డ్ వర్క్తో సహా మొత్తం కంప్లీట్గా చేసి ఇచ్చారు ఈ house.
కిందేమో తూర్పు ఫేసింగ్ గుమ్మం ఉంది, పైన ఉత్తరము తూర్పు రెండు వైపులా కూడా డోర్స్ ఉన్నాయి. ఇదంతా ఓపెన్ టైప్ కిచెన్ అండి. పైన త్రీ బెడ్రూమ్, కింద టూ బెడ్రూమ్. ఈ house కాస్ట్ అయితే కనుక కోటి యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. మొత్తం నూట యాభై ఐదు గజాల్లో ఉంటుంది. సేమ్ కింద ఎలా ఉందో పైన కూడా అలాగే మాస్టర్ బెడ్రూమ్ అండి. పైన పెయింటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. సేమ్ ఇది కింద ఉన్నట్లే సెకండ్ బెడ్రూమ్. ఇక్కడ హాల్ పక్కన గెస్ట్ బెడ్రూమ్ లాగా థర్డ్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. ఈ house లొకేషన్ వచ్చి కానూరు మురళీనగర్ లొకేషన్లో ఉంటుందండి. మెయిన్ రోడ్డుకి ఒక one and half kilometre distance అయితే ఉంటుంది. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి ఏరియా. house ముందు రోడ్డు వచ్చి ఫార్టీ ఫీట్ అండి, నలభై అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, నూట యాభై ఐదు గజాలు, కోటి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. వెడల్పు లోతు ఒకేలాగా ఉన్నాయండి. మంచి చదరంగా ఉంది మొక్క. మీ ప్రాపర్టీస్ ఏమన్నా ఉన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.